Hi friends, welcome back to PF Education Telugu. ఈ వీడియోలో ఈపీఎఫ్ బ్యాలెన్స్ని ఏ విధంగా చెక్ చేయాలో చూద్దాము. వీడియోకు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ యొక్క పిఎఫ్ బ్యాలెన్స్ చెక్ చేయాలంటే తప్పనిసరిగా మీ యొక్క యూఏఎన్ నెంబర్ని యాక్టివేట్ చేసుకొని ఉండాలి. అప్పుడే మీరు పిఎఫ్ పెన్షన్ అమౌంట్ ఎంత ఉందనేది చూసేదానికి మనకు ఈపీఎఫ్ వెబ్సైట్ అనేది అలో చేస్తుంది. లేదంటే మనకు ఇన్వాలిడ్ యూఏఎన్ నెంబర్ అనేది చూపిస్తుంది అనమాట. నేను ఇప్పుడు ఒక పిఎఫ్ మెంబర్ది యూఏఎన్ నెంబరు పాస్వర్డ్తో పిఎఫ్ పాస్బుక్లోకి లాగిన్ అయి ఉన్నాను. లాగిన్ అయిన తర్వాత ఇలా మనకు కనిపిస్తుంది. ఇక్కడ టోటల్ పిఎఫ్ అమౌంట్ ఎంత ఉందనేది మనకి ఇక్కడ కనిపిస్తుంది. ఇది టోటల్ పిఎఫ్ అమౌంట్ వీరికైతే 1,33,301 రూపీ అయితే కనిపిస్తుంది. ఇది వీరికి సంబంధించినటువంటి టోటల్ పిఎఫ్ అమౌంట్. ఇప్పుడు వీరికి సంబంధించిన పెన్షన్ అమౌంట్ అలానే కాంట్రిబ్యూషన్స్ ఏ విధంగా చూడాలో తెలుసుకుందాం. సో దానికోసం మనము ఈపీఎఫ్కు సంబంధించినటువంటి పిఎఫ్ పాస్బుక్ పైన ఇక్కడ మనము క్లిక్ చేసినట్లయితే తర్వాత ఈ విధంగా మనకు ఓపెన్ అవుతుంది కాంట్రిబ్యూషన్స్ అనేవి. సో ఇక్కడ వీరు 10 ఇయర్స్ కంటే ఎక్కువ డ్యూటీ చేస్తున్నారు కాబట్టి ఇక్కడ మీకు లెఫ్ట్ సైడ్లో క్యాలెండర్ అనేది కనిపిస్తూ ఉంటుందన్నమాట. ఓకే, ఇలా కనిపిస్తుంది కదా. సో ఇక్కడ మీరు ఏదైనా ఒక క్యాలెండర్ పైన మీరు క్లిక్ చేయొచ్చు, అంటే ఇయర్ పైన, లేదంటే మీకు ఆల్రెడీ లేటెస్ట్ ఇయర్ది ఇక్కడ మీకు చూపిస్తుంది. సో ఇక్కడ నేను వీరికి సంబంధించినటువంటి ఈపీఎఫ్ వేజెస్, ఈపీఎస్ వేజెస్ ఏంటి, అలానే ఎంప్లాయర్ షేర్ ఎంత ఉందనేది ఇక్కడ నేను చూపిస్తాను. సో ఇక్కడ మనకు ఈపీఎఫ్ వేజెస్ అనేది కనిపిస్తుంది. అంటే మీ యొక్క శాలరీ ఈపీఎఫ్లో మీరు, అంటే కొందరికి ఇక్కడ శాలరీలో డిఫరెంట్ ఉండొచ్చు, కానీ ఈపీఎఫ్లో మీ శాలరీ అనేది ఇక్కడ లాస్ట్ వీళ్ళు తీసుకున్నటువంటి శాలరీ 11,470 రూపీస్ అయితే కనిపిస్తుంది. కొందరికి ఈపీఎఫ్ అండ్ ఈపీఎస్ అంటే పెన్షన్కి సంబంధించిన వేజెస్లో డిఫరెన్స్ అయితే ఉంటాయి. అది వాళ్ళ యొక్క శాలరీ పైన డిపెండ్ అయి ఉంటుంది. ఓకే, ఇక్కడ ఫస్ట్ మనం చూసినట్లయితే ఇది ఎంప్లాయీ షేర్. ఎంప్లాయీ షేర్ అంటే 12% మన యొక్క ఏదైతే మన షేర్ నుండి కట్ చేసినటువంటి అమౌంట్ ఉందో దాన్ని ఇక్కడ 12% యాడ్ చేస్తారు. ఫర్ ఎగ్జాంపుల్ వీరి యొక్క శాలరీ 11,470 రూపాయలు అనుకుంటే దీంట్లో 12% 1,376 రూపాయలు ఇక్కడ యాడ్ చేయడం జరుగుతుంది. అలానే మనకు ఎంప్లాయర్ షేరు, ఇది ఎంప్లాయర్ షేర్లో ఏంటి అంటే మనకు సేమ్ ఇదే 1376 రూపీస్లో 3.67%గా అంటే 421 రూపాయలు అవుతుంది. ఆ లెక్క ప్రకారం 421 రూపాయలు ఇక్కడ యాడ్ అవుతుంది. మిగతా అది 955 రూపాయలు పెన్షన్లో యాడ్ అవుతుంది అనమాట. అంటే ఎంప్లాయర్ వాళ్ళు పే చేసేటటువంటి అమౌంట్లో 3.67 ఎంప్లాయర్ షేర్లోను, 8.33% పెన్షన్ షేర్లోనూ యాడ్ అవుతుంది. ఇప్పుడు మన కింద చూసినట్లయితే ఇది ఎంప్లాయీ షేర్ ఇక్కడ మనకు 27,000 కనిపిస్తుంది. ఎంప్లాయర్ షేరు 1,06,140 రూపీస్ కనిపిస్తుంది. పెన్షన్ షేర్ వచ్చేసి 1,51,916 రూపీస్ అయితే మనకు కనిపిస్తున్నాయి. ఈ విధంగా మనము ఎంత పిఎఫ్ అమౌంట్ ఉందనేది చూసుకోవచ్చు. దీన్నే మనము మెసేజ్ రూపంలో చూడొచ్చు, లేదా ఉమాంగ్ యాప్లో కూడా చూడవచ్చు. కానీ మీరు యూఏఎన్ నెంబర్ యాక్టివేట్ చేసుకొని చూస్తేనే మీకు ఏ ఏ మంత్ ఎంతెంత మీ కంపెనీ వాళ్ళు పిఎఫ్ జమ చేస్తున్నారు అనేది కరెక్ట్గా క్లియర్గా అర్థమవుతుంది. ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ నేను ఇప్పుడు 2020 పైన క్లిక్ చేస్తాను. క్లిక్ చేసినట్లయితే ఈ విధంగా మనకు ఓపెన్ అవుతుంది. ఆ ఇయర్కి సంబంధించి ఏ ఏ మంత్ ఎంత ఎంత శాలరీ మీకు పే చేశారనేది ఇక్కడ మనకు కనిపిస్తుంది. చూడండి, ఇక్కడ ఈపీఎఫ్ వేజెస్, ఈపీఎస్ వేజెస్లో డిఫరెన్స్ అయితే కనిపిస్తుంది. సో ఈపీఎస్ వేజెస్ అనేది 15,000 పైన పే చేస్తారు కాబట్టి ఇక్కడ మనకు 15,000 అనేది కనిపిస్తుంది. ఈపీఎఫ్ అనేది ఒక్కొక్క కంపెనీ ఒక్కొక్క రకంగా, అంటే ఎంప్లాయీ తీసుకునేటటువంటి శాలరీ పైన డిపెండ్ అయి ఉంటుంది కాబట్టి సో ఇక్కడ మీకు 12% అయితే ఈ ఎంప్లాయీ షేర్ నుండి మీ యొక్క ఎంప్లాయర్ షేర్లో యాడ్ చేయడం జరుగుతుంది. సో పెన్షన్ వచ్చేసి ఇప్పుడు కొత్త అప్డేట్ ఏంటంటే 6 మంత్స్ కంటే తక్కువ సర్వీస్ ఉన్నా కూడా ఈ పెన్షన్ అమౌంట్ అనేది విత్డ్రా చేసుకునే ఒక ఆప్షన్ అయితే కనిపిస్తుంది. గతంలో అయితే మనకు మినిమం 6 మంత్స్ ఎబోవ్ సర్వీస్ చేసిన వాళ్ళకే పిఎఫ్ పెన్షన్ విత్డ్రా చేసుకునే ఆప్షన్ అయితే ఉంది. అలానే ఇక్కడ మరొక సందేహం ఏమొస్తుందంటే చాలామందికి ఇక్కడ పిఎఫ్ కంటే పెన్షన్ అమౌంట్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఈ పెన్షన్ అమౌంట్ ఎప్పుడు విత్డ్రా చేసుకోవాలి అని అడుగుతారు. సో ప్రస్తుతం అయితే 6 మంత్స్ కంటే తక్కువ సర్వీస్ ఉన్నా పెన్షన్ విత్డ్రా చేసుకోవచ్చు. కానీ 10 ఇయర్స్ కంటే ఎక్కువ సర్వీస్ ఉంటే మాత్రం పెన్షన్ విత్డ్రా చేసుకునే దానికి ప్రస్తుతం అయితే ఆప్షన్ అనేది లేదు. ఇది మీరు గమనించాలి. మీ యొక్క ఏజ్ 50 తర్వాత 58 తర్వాత మీరు మంత్లీ పెన్షన్ అప్లై చేసుకోవాలి. ఎవరి సర్వీస్ అయితే 10 ఇయర్స్ కంటే ఎక్కువగా ఉంటుందో, అది ఒకే కంపెనీ కానీ 2-3 కంపెనీలో కలిపి అయినా సరే 10 ఇయర్స్ దాటింది అనుకోండి మీ టోటల్ సర్వీస్ అంటే ఏ అనే కంపెనీలో ఒక 5 ఇయర్స్ చేసినారు, బి అనే కంపెనీలో 5 ఇయర్స్ చేసినారు, 10 ఇయర్స్ అవుతుంది రెండు కంపెనీలు కలిపి. అట్లా మీరు యాడ్ చేసుకుంటే మీకు అర్థమవుతుంది. ఓకే, వీడియోకి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.